7,95,989 కాల్స్ స్వీకరించడం జరిగింది అధ్యక్ష. అందులో 6,63,636 కాల్స్కు సమాచారం కోసం సమాధానం కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. తక్షణ సహాయం అవసరమవుతూ చెల్లుబాటు అయ్యే కేసులుగా 3,480 కాల్స్ను గుర్తించడం జరిగింది అధ్యక్ష.
Leader of the house,
అధ్యక్ష, మహిళా భద్రత మీద one of the most important subject మీద, one of the most important subject మీద
please కూర్చోండి పద.
రాష్ట్ర హోంమంత్రి గారు
Please sit down. Please go back. Please go back.
చర్చ ప్రారంభిస్తూ
Please go back. Please go back.
రాష్ట్రంలో ఉన్న మహిళల పరిస్థితి ఏమిటి,
Please go back.
వాళ్ళ భద్రతకు సంబంధించిన అంశాల మీద మాట్లాడుతూ ఉంటే వీళ్ళు ఏదైతే ఈ సబ్జెక్ట్ తీసుకొస్తా ఉన్నారో, ఈ ఉల్లిపాయ మీద సబ్జెక్ట్ ఏదైతే తీసుకొస్తారో అధ్యక్ష, ఇది నోబడీ is against it. దీని మీద చర్చ జరిపేదానికి సిద్ధంగానే ఉన్నాము. ఇన్ఫాక్ట్ మా ప్రభుత్వం చేస్తా ఉన్నది దేశంలో ఏ ప్రభుత్వం చేయని కార్యక్రమాలు మా ప్రభుత్వం చేస్తా ఉంది అధ్యక్ష.
కూర్చోండి గణేష్ గారు.
ఉల్లి గురించే మాట్లాడుతున్నాను, వినండి అధ్యక్ష. అధ్యక్ష, దేశం మొత్తం మీద అధ్యక్ష ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మాత్రమే కేజీ 25 రూపాయలకు అమ్ముతా ఉన్న రాష్ట్రం ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మాత్రమే అధ్యక్ష. అధ్యక్ష, అధ్యక్ష, ఇదే అధ్యక్ష, ఇంత తక్కువ రేటుకు అమ్ముతా ఉన్న రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రమే. ప్రతి రైతు బజార్లోనూ అధ్యక్ష, ప్రతి రైతు బజార్లోనూ కేజీ 25 రూపాయలకి అమ్ముతా ఉన్న పరిస్థితి అధ్యక్ష. అధ్యక్ష, ఇంతవరకు 36,536 క్వింటాళ్లు కొనుగోలు చేసి 36,536 క్వింటాళ్లు కొనుగోలు చేసి రైతు బజార్లలో కేజీ 25 రూపాయలకి అమ్ముతా ఉన్న రాష్ట్రం మన ఒక్కటే అధ్యక్ష.
అధ్యక్ష, ఇక్కడ దొరకడం లేదు అని చెప్పి షోలాపూరు, అల్వార్ దగ్గర నుంచి కూడా కొనుగోలు చేస్తా ఉన్నాం అధ్యక్ష. ఎక్కడ దొరికినా కూడా కొనుగోలు చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాము. ఇదే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉల్లి పంట రైతులకు గిట్టుబాటు కాక పొలాల్లోనే వదిలేసిన పరిస్థితులు చూసాం అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో. ఈరోజు రైతులకు మంచి రేటు లభిస్తా ఉంది. కన్జ్యూమర్కి ఎవరికి కూడా నష్టం కన్జ్యూమర్ ఎవరికి కూడా ఇబ్బంది పడకుండా చూసుకునే కార్యక్రమంలో భాగంగా గవర్నమెంట్ ఇంటర్వీన్ అయ్యి కేజీ 25 రూపాయలకు రైతు బజారులో అమ్మకాల కార్యక్రమం చేపడతా ఉంది అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు హెరిటేజ్ షాప్ లో ఎంత తెలుసా అధ్యక్ష అమ్ముతా ఉన్నారు కేజీ ఉల్లి? చంద్రబాబు నాయుడు గారు హెరిటేజ్ షాప్ లో కేజీ ఉల్లి 200 రూపాయలకు అమ్ముతా ఉన్నారు అధ్యక్ష. 200 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు హెరిటేజ్ షాప్ లో అమ్ముతా ఉన్నారు. వీళ్ళ అధ్యక్ష ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు ఇలా పేపర్లు పట్టుకొని ఇంత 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 దిగజారిపోయి వీళ్ళ అధ్యక్ష మాట్లాడేది, వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా న్యాయం అనేది, ధర్మం అనేది ఎక్కడైనా ఉందా అధ్యక్ష? వీళ్ళు చేసే పనులకు ఇంత ఇంపార్టెంట్ చర్చ జరుగుతా ఉంది అధ్యక్ష. రాష్ట్రంలో నిజంగా.